చెప్పు.
ఎవరు లేరా?
లేరు బావా. చెప్పు బావా.
ఒక్కసారి
వద్దులు బావా.
చిత్ర, ఒక్కసారి లోపలికి రావా ప్లీజ్?
నేను రాను బావా. రాను బావా, లోపల దోమలున్నాయి.
లోపల ఫ్యాన్ ఉందిగా,
నేను రాను.
రా చిత్ర.
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చా అత్తయ్య.
గుండెల్లో తేనెలూరి ఊహల.
అనవసరంగా తొందరపడ్డానా? మార్నింగ్ అలా చేయకుండా ఉండాల్సిందే. ఒక్కసారి లోపలికి రావా?
నేను రాను బావా.
రేపు నా బైక్ ఎక్కుద్దో ఎక్కదో, నా మీద ప్రేమ ఉన్నట్టే అనిపిస్తుంది. దేవుడా, రేపు ఎలాగైనా తను నా బండెక్కేలా చూడు. రేపు చిత్ర నా బండెక్కితే నా మీద చిత్రకు ప్రేమున్నట్టే. తను ఎలాగైనా నా బండెక్కితే బాగుండు. చిత్ర, చిత్ర,
ఆ బావా, ఆ వస్తున్నా.
వస్తున్నావా? నేను వెళ్తున్నా. తను వస్తుందంటే నిన్న జరిగింది ఏమీ మనసులో పెట్టుకున్నట్టుంది.
చిత్ర, నువ్వు నాతో రావనుకున్నా.
ఎందుకు బావా?
నిన్న అలా ప్రవర్తించా కదా, కోపం రాలేదా అని.
అయ్యో బావా, రోజుకి ఎవడో ఒకడు టార్చర్ చేస్తూనే ఉంటాడు, అవన్నీ పట్టించుకోను.
నేనైతే టార్చర్ పెట్టలేదు కదా.
అలా ఏం లేదు బావా.
చిత్ర, ఒకసారి దిగు. చిత్ర, నేనంటే ఇష్టమేనా?
ఇప్పుడదంతా ఎందుకు బావా, పద వెళ్దాం.
ఎందుకు చిత్ర మాట మారుస్తావు? ఇష్టమున్నా లేనట్టు ప్రవర్తిస్తావు. నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా?
సరే పద.
ఇష్టం లేకపోతే చెప్పు చిత్ర.
అలా ఏం లేదు మహానుభావా.
ఇష్టమో లేదో చెప్పొచ్చు కదా, చెప్పు చిత్ర.
బావా, ఇలా రోడ్డు మీద ఆపి నన్ను చెప్పమంటే ఏం చెప్పాలి బావా? నాకు కూడా నువ్వంటే ఇష్టమే. పద. ఏ మాటకా మాట చెప్పాలి. ఇలా రోడ్డు మీద ప్రపోజ్ చేయడం సూపర్ బావా.
చిత్ర, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందే.
ఎందుకు బావా?
ఇన్ని రోజులు నువ్వు ఒప్పుకుంటావో లేదో అని మనస్సులో ఏదో తెలియని టెన్షన్ ఉండేది. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉందే.
నువ్వు ఇప్పుడు ఇష్టపడుతున్నావు బావా, కానీ నేనెప్పుడో పడిపోయా.
నిజమా?
మరి నేనొచ్చింది కాలేజ్ బాగోలేక కాదు, అక్కడ నువ్వు లేక. అదేంటో బావా, పుస్తకం తీస్తే చాలు నువ్వే గుర్తొస్తావు. అందుకే నేను విడిచి ఉండలేక వచ్చేశాను.
ఏమో అనుకున్నానే, నువ్వు నాకన్నా స్పీడ్గా ఉన్నావు.
అబ్బా, నువ్వేమైనా